Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. మరి యేసు ప్రభువును నమ్ముకుంటం వల్ల చివరికి మిగిలేది ఏముంటుందని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మీద ఆధారపడ్డ వారి జీవితాల్లో చేసే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చాలా గొప్పగా, ఉన్నతంగా, ఊహించని విధంగా ఉంటాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం మనం చూసినట్లయితే, ఆయన అనగా క్రీస్తు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించమని యేసునామంలో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం మనం చదివినట్లయితే, సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. చాలా అద్భుతమైన మాట. సిలువ యందు తప్ప సిలువలోనే నేను ఆనందిస్తాను, అతిశయిస్తాను, గర్వపడతానని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, దేవుని కొరకు నిందించబడతారో, దేవుని కొరకు అవమానించబడతారో వారి జీవితాల్లో జరిగే అద్భుతమైన కార్యాలు ఊహించినటువంటివి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రియులారా, ఒక ఉన్నతమైన కుటుంబం ఉన్నది. ఒక ఫ్యామిలీలో మరి చాలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఉన్నతమైన వారు, కోటీశ్వర్లు అన్నమాట. సో గృహ యజమాని చనిపోయాడు, తల్లి ఒక్కతే ఉన్నది. ఆమెకి దగ్గర దగ్గరగా నలుగురు పిల్లలు మరి ఉన్నారు. అయితే ఎవరో జీవితం వాళ్ళు జీవిస్తూ మరి ఎవరి మట్టి వారు సెటిల్ అయిపోయారు. కానీ ఈ తల్లిని చూసుకోవటానికి ఇంకొక వృద్ధురాలను పెట్టేసేసారు. సో ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అయితే రోజులు గడిచాయి, ఇంకా తల్లి వృద్ధురాలైపోతూ వచ్చింది. ఆ టైంలో ఈ యొక్క వృద్ధురాలు దేవునికి సమీపస్తురాలుగా అయిపోతూ వచ్చింది, దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చింది. దేవుడంటే ప్రేమ, ఆశ. చెక్కతో చేయబడినటువంటి ఒక అందమైన శిలువ ఒకటి ఈ ధనవంతురాలైనటువంటి తల్లి ఆ గదిలో ఒక గోడకు తగిలించుకుంది. ఆ రోజు ఆ శిలువను చూసుకుంటూ ధ్యానం చేసుకుంటూ గడుపుతూ ఉంది. మరి పని ఆమె చూస్తే పని చేస్తూ ఉంది. అకస్మాత్తుగా ఆ యొక్క వృద్ధురాలు, ధనవంతురాలకి అనారోగ్య సమస్య వచ్చి పడింది. అది రాను రాను ఎక్కువైపోయింది.
సో జబ్బు పడినటువంటి ఈమెను వృద్ధురాలైనటువంటి తల్లి మరి ఎల్లప్పుడూ ఆ యొక్క సిలువను చూసి కన్నీరు విడిచేది, బాధపడుతుండేది. ఎంతమంది పిల్లలు ఇంత ఆస్తున్నా ఎవరు చూడట్లేదని చెప్పి. ఆమెకి నలుగురు బిడ్డలు ఉన్నారు. ఒకరైనా వచ్చి ఆమెను పరామర్శిస్తారని చూసేది, కానీ ఎవరు వచ్చేవారు కాదు, ఎవరూ సహాయం చేయలేదు. అయితే మరి తన దగ్గర పనిచేస్తున్నటువంటి పక్కింటి పేదమ్మాయి, వ్యాధిగ్రస్తురాలైనటువంటి, బలహీనురాలైనటువంటి, వృద్ధురాలైనటువంటి ఈమెను ఎంతగానో ప్రేమించేది. ఎందుకంటే ఆమె యేసు ప్రభువుని నమ్ముకున్నది కాబట్టి. సో ఈ యొక్క వృద్ధురాల కోసం ఆ యవనస్తురాలు దేవారాత్రాలు మరి వచ్చి ఆంటీ ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి పరామర్శించేది, ప్రేమగా చూసేది. రోజులు గడిచాయి, మరి వృద్ధురాలు అయిపోయింది, ఇంకా ప్రాణం విడిచే పరిస్థితి ఏర్పడింది. ఇంక చనిపోతుందని తెలిసి ఆమె నలుగురు బిడ్డలు వచ్చారు, ఆస్తి అంతా భాగాలు చేసుకున్నారు. చివరికి వాళ్ళ అమ్మని చూస్తున్నటువంటిది ఈ యొక్క పక్కింటి ఆమె అని చెప్పేసేసి వాళ్ళేం చేశారంటే కనీసం ఆమెను పరామర్శించలేదు, ఆమెని thank you చెప్పలేదు, ఆమెకి ఏ విధమైనటువంటి చిల్లుగావ కూడా ఇవ్వలేదంట. సో దేవుని ప్రేమను బట్టి ఆమెను చూసింది. ఆస్తంతా వాళ్ళు పంచుకుని ఏం చేశారంటే ఈ పక్కింటి అమ్మాయికి, ఇదిగో నువ్వు దేవుడు దేవుడు అంటావు కదా, ఇదిగో మీ దేవుడి సిలువ పట్టుకెళ్ళి, ఇదొకటే మిగిలిందని చెప్పి ఆ చెక్క చిలువను ఆవిడ ముఖాన్ని వేసుకొట్టారంట. ఆమె పక్కన ఉన్నటువంటి పక్కింటి యవనస్తురాలు ఎంతో మరి సంతోషంగానే, ఓ యేసయ్య నాకు నీ యొక్క కృప నాకు దక్కిందని చెప్పి సంతోషంతో దాన్ని స్వీకరించుకున్నది. ఒక చిల్లు గవ్వ కూడా, సింగిల్ రూపాయి కూడా సహాయం చేయలేదంట. సో ఆమె మరి ఆ నలుగురు బిడ్డలు ఇంటితో సహా సమస్తం అమ్మేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ రోజు ఆమె అమ్మ కార్యక్రమం చేసి వెళ్ళిపోయారు. చివరికి ఈ చెక్క చిలువ మిగిలింది. ఈ పక్కింటి యవనస్తురాలు చాలా పేదరాలు కాబట్టి సరే ఆంటీ గారు ఈ సిలువను ఎంతగానో ప్రేమించేది అని చెప్పి ఈమె కూడా ఆ ఇంట్లో ఆ సిలువను పెట్టుకున్నది. వాళ్ళ చూస్తే చాలా పేద ఇల్లు, చిన్న గుడిసె, అందులోనే వర్షం కురుస్తూ ఉండేటువంటిది. ఇలాగే యవనస్తురాలు కాస్త కొంచెం మరి వివాహమైంది, పెద్దదైంది, రోజులు సంవత్సరాలు గడిచి గడుస్తూ వచ్చినాయి. సో వాళ్ళ ఇల్లు మరి వర్షం కారణంగా తడిసిపోవటం మొదలుపెట్టింది. ఆ యొక్క సిలువ మీద ఆ యొక్క వర్షం కురవటం వల్ల ఆ చెక్క చిలువ అవటంతో అది చీకిపోయింది చీకిపోయింది తడిసిపోయింది. ఆ చెక్క అంతా కూడా పాడైపోయి మరి ఆ చెక్క అంతా కూడా బలహీనమైపోయి నెమ్మది నెమ్మదిగా పగిలిపోతూ వచ్చిందనమాట. ఒకనొక రోజున మరి వాళ్ళ ఇల్లులో వర్షం వస్తుంది, ఎండ కూడా పడుతూ ఉంది.
ఒకరోజు ఏమైందంటే ఈ చెక్క చిలువ కింద భాగంలో పగిలిపోయింది. ఆ పగిలిపోయిన ప్రదేశం పైన సూర్యకిరణాలు పడ్డాయన్నమాట. ఎప్పుడైతే అలా పడ్డాయో ఆ చెక్క చిలువ మరి ఊహించని రీతిలో మెరవటం ప్రారంభించింది. ఏంటిది మెరుస్తుందని చెప్పి ఈ యొక్క ఈమె ఈ ఈ సహోదరి వెళ్ళి ఆ చెక్క చిలువను పగిలినటువంటి ప్రదేశంలో ఆ చెక్క చీకిపోయింది కాబట్టి ఎలాగనంటే ఆ చెక్క చిలువ అంతా పగిలి అందులో నుంచి వజ్రాలు, బంగారం, విలువైనటువంటి అన్నీ కూడా ఆ చెక్క చిలువలోంచి రావటం ప్రారంభించాయంట. హల్లెలూయా. ఈ ఎక్కడిది ఏంటి అని ఆలోచన చేస్తే అప్పుడు ఈ యొక్క వృద్ధరాలు అనేటువంటి స్త్రీ, ఈ ధనవంతురాలైన స్త్రీ ఏం చేసిందంటే తనకున్నటువంటి ఆ వజ్రాలు విలువైనటువంటి అన్నీ కూడా ఆ చెక్క సిలువలో పెట్టి చేయించి ఆ సిలువను తల దగ్గర పెట్టుకుని ప్రతిరోజు పడుకుంటూ ఉందన్నమాట. నన్ను ఎవరైతే ప్రేమిస్తారో, నా దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళకి ఇది దక్కాలి, ఈ ధనమంతా దక్కాలి, ఈ ఐశ్వర్యమంతా దక్కాలని చెప్పి ఆ సిలువలో తన సంపదనంతా అందులో పెట్టడం జరిగింది. హల్లెలూయా. ఇది ఈ యొక్క పేద విధవరాలు, మరి ఈ యొక్క ఈ పేద అమ్మాయి ఏం చేసిందంటే ఆ సిలువనే స్వీకరించింది. సిలువ చెక్క సిలువేలే అనుకున్నది, కానీ కొన్ని సంవత్సరాల వరకు అది ఏమీ అర్థం కాలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ చెక్క చీకుపోయి పగిలిపోయి పాడైపోయాక అందులో ఉన్నటువంటి నిధంతా బయటపడింది. హల్లెలూయా. వెంటనే ఇంతకాలం దేవుని ప్రేమించినందుకు మరి ఆమెను దేవుడు ఎంతగానో విస్తరింపజేసి కోటీశ్వరులకు మించినటువంటి వారు కావటానికి మరి ఆ అమ్మాయి జీవితాన్ని దేవుడు భద్రపరిచాడు, బాగు చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదర స్నేహితులారా, ఆ యొక్క సిలువలో అమూల్యమైన నగలు, ముత్యాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయి. ఎంత ఆశ్చర్యం కదా! అల్పంగా భావించబడినటువంటి ఆ సిలువలో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదాలు చూసి ఆ పేదమ్మాయి విస్మయం చెందిందంట. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుని నమ్ముకున్నటువంటి వారికి వెంటనే ఆశీర్వాదం కనిపించకపోవచ్చు, కానీ దేవుని నమ్ముకున్నటువంటి వారికి నిందలు అవమానాలు ఎదురవ్వచ్చు, కానీ అంత మాత్రం అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కూడా దేవుని మీద ఆధారపడుతూ ఉండగా కొంచెం కష్టంగా, నష్టంగా, ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ అంతంలో దాగిన అద్భుతాలు మాత్రం గొప్పగా ఉంటాయి. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.